హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Marvelous Mom's ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయాలని, షేర్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. నేను పొద్దున్నే ఇల్లు ఎలా ఉంచుకుంటాను అనేదే ఈ వీడియో. నైట్ అంతా హ్యాపీగా పడుకొని నిద్రపోతాం కదా హాయిగా. ఇంకా మార్నింగ్ లేవంగానే యాక్టివ్గా ఉండాలి. కానీ ఇంకా చాలామంది బద్ధకంగా మత్తుగా ఉన్నట్టే ఉంటారు. కానీ అలా ఉండకూడదు. మనం బాత్రూంలోకి వెళ్ళేసి ఫేస్ వాష్ చేసుకొని ముందు కళ్ళు కడుక్కోవాలి. చల్లనీళ్ళతో కళ్ళు కడుక్కొని ఫేస్ వాష్ చేసేసి 2-3 సార్లు నోరు పుక్కిలించి ఊసేసి వచ్చి చక్కగా తల దువ్వేసుకొని ముడి వేసేసుకోవాలి. ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికి ముందే నిద్ర లేవడం అలవాటు చేసుకోవాలి. సూర్యుడు వచ్చిన తర్వాత నిద్ర లేవకూడదు అనేది అందరూ గుర్తుంచుకోవాలి. నైట్ ఎక్కడ గిన్నెలు అక్కడ, ఎక్కడ బట్టలు అక్కడ, ఎక్కడ వస్తువులు అక్కడ పడేసి పడుకునేస్తారు చాలా మటుకు. కానీ మొత్తం మార్నింగ్ లేవగానే ఈచ్ అండ్ ఎవ్రీ రూమ్ కూడా నీట్గా సర్ది పెట్టుకోవాలి. ముందు వాకిలి ఇలాగా నీట్గా అందంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి, తులసమ్మ దగ్గర దీపం పెట్టుకోవాలి, గుమ్మాల దగ్గర దీపం పెట్టుకోవాలి, దేవుని దగ్గర కూడా దీపాలు ఇలా వెలిగించుకోవాలి. వీటికి ముందు ఇల్లంతా పరిశుభ్రంగా చిమ్మేసుకోవాలి. మెయిడ్ పొద్దున్నే వస్తే పర్వాలేదు, రాని వాళ్ళు మాత్రం తప్పకుండా బ్రష్ చేసుకోగానే ఇల్లు చిమ్మేసి నీట్గా పెట్టేసుకోండి. మీరు తడి బట్ట పెట్టకపోయినా పర్వాలేదు, ఇల్లు అయితే మాత్రం నీట్గా చిమ్మేసుకోవాలి. ఇలా మంగళకరంగా మనము ఈ పనులన్నీ చక్కబెట్టేసుకొని చక్కగా ఇలా దేవుని దగ్గర దీపం పెట్టి మనకు తోచిన నైవేద్యం మన ఇంట్లో ఏది ఉంటే అది నైవేద్యం పెట్టి భగవంతుణ్ణి మనసారా స్మరించుకుంటే
మన ఇంట్లో బాగుంటుంది, మన ఇల్లు బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, మన ఫ్యామిలీ కుటుంబం అంతా కూడా చల్లగా చూస్తారు.
నైట్ గిన్నెలు కూడా అన్నీ గబగబా కడిగి పెట్టేసుకోవాలి. ఎంగిలి గిన్నెలు మాత్రం అస్సలు ఉండకూడదు. సూర్యోదయానికి ముందే అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకోవాలి. సింకులు, స్టవ్లు ఇవన్నీ కూడా పొద్దు పొద్దున్నే నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. సూర్యోదయానికి ముందు కుదరకపోయినా కానీ లేచిన తర్వాత ముందు చేసుకోవాల్సిన పనులు ఇవి. ఎక్కడొక్కడ పడేసి మనము వంట చేసుకోవడం, తినడం ఇవన్నీ చేసుకున్నామంటే కొంచెం చికాకుగా అనిపిస్తూ ఉంటుంది.
నైట్ లేటుగా పడుకున్నాము కాబట్టి పొద్దున్న 9ంటికి లేస్తాము, 10ంటికి లేస్తాము అని అంటే అస్సలు కుదరదు. అసలు అది మంచి హ్యాబిట్ కానే కాదు. నైట్ 1, 2, 3 వరకు ఎవరు మేలుకోమన్నారు? అది మీ ఎంజాయ్మెంట్ కోసం మీరు మేలుకున్నారు. కానీ మార్నింగ్ చేసేటివి కొన్ని ఉంటాయి కదా శుభోదయంతో. కాబట్టి అందరూ ఏ టైంకి పడుకున్నా మార్నింగ్ 6 కంతా లేసేయాలి. 8కి 9కి ఎప్పుడైనా హెల్త్ బాగాలేకపోయినప్పుడు పడుకోవచ్చు. నేనైతే నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి కూడా ఇల్లు ఎక్కడున్నా, ఏ ఇంట్లో ఉన్నా కానీ ఇల్లు ఇలాగ పొద్దు పొద్దున్నే నీట్గా సర్ది పెట్టేసుకుంటాను, ముగ్గులు వేసేసుకుంటాను, చక్కగా స్నానం చేసేసి దీపాలు వెలిగించేసుకొని ఇల్లంతా ఇలా కళకళమంటూ ఉంటుంది. ముందు పక్క బట్టలు అయితే చక్కగా దులిపేసేయాలి. స్నానానికి ముందే పక్క బట్టలన్నీ దులిపి చక్కగా సదిరి వేసేసుకొని అన్నీ నీట్గా ఉంచేసుకొని అప్పుడు స్నానం చేసి వచ్చి దీపం వెలిగించుకోవాలి.
అప్పుడే స్టవ్ కూడా క్లీన్ చేసేసుకొని కొంచెం పసుపు కుంకుమ పెడితే చాలు స్టవ్కి. ముగ్గులు అవి ఇవి వేయాల్సిన అవసరమే లేదు. ముగ్గులు వేసి పూలు పెట్టాల్సిన అవసరం లేదండి. కొంచెం పసుపు కుంకుమ పెట్టేసి పాలు పొంగించేసుకోవచ్చు.
పాలు పొంగించేసుకున్న తర్వాత మనం ఏ పనులైనా చేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఒక సిస్టమాటిక్ లైఫ్ అనేది అలవాటు చేసుకుంటే మనకు చాలా మంచిది. ఇంట్లో అన్నీ శుభంగా ఉంటాయి. మంచి పనులకి ఓపిక ఉండదు, కానీ ఓపిక తెచ్చుకోవాలి. ఏ రోజు మాసిన బట్టలు ఆ రోజు ఉతికేసుకోవాలి. ఏ రోజు గిన్నెలు ఆ రోజు తోమేసుకోవాలి. 3 డేస్కి ఒకసారి పక్క బట్టలు మార్చేసుకోవాలి. వీక్లో 2 టైమ్స్ డోర్ మ్యాట్స్ వాష్ చేసుకోవాలి.
డైలీ కిచెన్ ప్లాట్ఫామ్ తుడుచుకోవాలి.
సింకులు అవన్నీ కూడా కడిగి పెట్టేసుకోవాలి నీట్గా. మార్నింగ్ మార్నింగే ఇంట్లో అగరబత్తి ధూపం కానీ ధూప్ స్టిక్ ధూపం కానీ వెలిగించి దేవుని దగ్గర ఒకటి, కిచెన్ ప్లాట్ఫామ్ మీద ఒకటి, తులసమ్మ దగ్గర ఒకటి వెలిగించి పెట్టేసుకోవాలి. అప్పుడే ఇదంతా కూడా మనకు 7 లోపల జరిగిపోయిందంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఎంతో మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఇంట్లో తిరుగుతూ ఉంటాయి. ఇవి నేను నర్సరీలో ఎగ్జిబిషన్లో కొన్నాను. చాలా ముచ్చటగా అనిపించాయి. ఇంకా అలా కవర్ ఉంటే నేను తీసి ప్లాట్ఫామ్ మీద పెట్టి చెక్ చేసుకుంటున్నాను. ఇంటి పని అయిపోయింది, అంతా పనులు అయిపోయినాయి, పూజ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. ఖాళీగా ఉన్నాను, ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాను. 7, 7:30కి అంతా నేను ఫ్రీ అయిపోతానండి. ఇంకా అప్పటి నుంచి బ్రేక్ఫాస్టు, లంచ్ ప్రిపేర్ చేసేసి పెట్టేసుకుంటాను. 9, 9:30, 10కి అంతా కిచెన్ క్లోజ్ చేసేస్తాను.
మీరు ఏ టైంకి లేచినా మార్నింగ్ ఇంట్లో దీపం వెలిగించుకోవడం అనేది చాలా శుభంగా ఉంటుంది. మీరు లేచిన 1 అవర్లో ఇల్లంతా నీట్గా సర్ది పెట్టేసుకోండి. వెంటనే స్నానం చేసి దీపం పెట్టేసుకోండి. హాలిడేస్ అయితే కూడా లేటుగా లేవాలని ఏం లేదు. హాలిడే రోజు ముందు లేస్తే మనకు టైం చాలా సేవ్ అవుతుంది. చాలా టైం ఇంట్లో ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. వర్కులన్నీ కూడా తొందరగా అయిపోతాయి. ఇంక ఇది ఫస్ట్ ఫ్లోరు, నేను కింద ఫ్లోర్ అంతా అలా నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా ఫస్ట్ ఫ్లోర్ నీట్గా పెట్టుకొని నేను కిందకి దిగుతాను. బెడ్రూమ్ అయితే నీట్గా ఉంటుంది ఎప్పుడు కూడా. మేము పడుకున్నప్పుడు తప్ప మిగతా అప్పుడంతా బెడ్షీటు, క్విల్టు అన్నీ అలాగా నీట్గా డస్ట్ చేసేసి మొత్తం ఇల్లంతా కూడా నీట్గా ఉంచుకుంటాము. మనము మాస్టర్ బెడ్రూమ్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు చాలాసేపు టైం స్పెండ్ చేసే రూమ్ అది. కాబట్టి ఇది చాలా హైజెనిక్గా ఉంచుకోవాలి, మనసుకి ఆనందంగా ఉంచుకోవాలి. మనసు ఆనందంగా ఉండేలాగా మన రూమ్స్ అన్నీ పెట్టుకోవాలి. ఇది మా చిల్డ్రన్ బెడ్రూము. ఇది క్లోజ్డ్ బాత్రూము, ఇదంతా డ్రెస్సింగ్ ఏరియా, అదంతా క్లోజ్డ్గా ఉంటుంది. నేను కొంచెం ఓపెన్ చేశాను. మీరు చాలా ఓపిక అండి, మీరు పెట్టుకుంటున్నారు అంటారు. నేను ముగ్గురు పిల్లలతో కూడా నేను ఇలాగే పెట్టుకునేదాన్నండి. ఏ ఇంట్లో ఉన్నా ఎక్కడున్నా కానీ పిల్లలు మా వారు లేవకముందే ఇల్లంతా నీట్గా ఇలాగ సర్ది పెట్టేసుకోవడం నాకు అలవాటు. దీపం కూడా పెట్టేసి పూజది కూడా చేసేసుకునేసేదాన్ని. అప్పట్లో నాకు స్కూల్ ఉన్న రోజుల్లో అయితే నేను 4:30కి 5కి అలా లేచి 7కంతా మొత్తం వర్క్ కంప్లీట్ చేసుకునేదాన్ని. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేదాన్ని, పూజలు కంప్లీట్ చేసుకునేదాన్ని, లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టేసుకునేదాన్ని. ఇంకా పిల్లల్ని లేపి 7కంతా పిల్లలతో పాటు పిల్లల్ని రెడీ చేసి వాళ్ళకి పాలు తాగించి బ్రేక్ఫాస్ట్ తినిపించి నేను రెడీ అయ్యి పిల్లలు రెడీ అయ్యి 8 o'clock అంతా ఇల్లు తాళం పెట్టేసి మేము 5 మంది బయటకు వెళ్ళిపోయేవాళ్ళం స్కూల్కి. నేను పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసేసి ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయేవాళ్ళు. నేను చాలా డిసిప్లైన్గా ఉంటాను, ఇల్లు డిసిప్లైన్గా ఉంచుకుంటాను, పిల్లల్ని కూడా చాలా డిసిప్లైన్గా ఉంచుకుంటాను. పిల్లల వర్క్, రీడింగ్ అంతా కూడా నైటే చేయించేస్తాను. హోంవర్క్స్ కూడా నైటే చేయించేసి అన్నీ చక్కగా పెట్టేస్తాను. ఎవ్రీడే పిల్లలకి ఉతికిన ఐరన్ చేసిన బట్టలు మాత్రమే యూనిఫాము, షూ, సాక్స్ దగ్గర నుంచి ఎవ్రీడే ఫ్రెష్ వేసేదాన్ని. ఈ బాల్కనీ కూడా మొత్తం పొద్దున్న పొద్దున్నే అంతా డస్టింగ్ చేసేస్తాను నేను. మళ్ళీ మేడ్ డస్టింగ్ చేస్తుందో చేయదో, ఎందుకంటే నేను కిందకి వెళ్ళిపోతాను, ఆమె పైకి వచ్చేసి చిమ్మి అంతా మాప్ పెట్టేసి పై కిందకు వచ్చేస్తుంది. కాబట్టి మేము చెట్లకి, ఇక్కడ ఉండే మొక్కలకి అన్నిటికీ నీళ్ళు వేసేసి డస్టింగ్ చేసేసుకొని చక్కగా అన్నీ సర్దేసుకొని వెళ్ళిపోతాను కిందకి.
ఆ అమ్మాయి రాగానే 6:30కి పైకి వచ్చేస్తుంది. వచ్చేసి అన్నీ చిమ్మేసి నీట్గా తడిబట్ట పెట్టేసుకొని కిందకు వచ్చేస్తుంది. నేను ఆ బాల్కనీ ఎప్పుడు ఇట్లాగే నీట్గా ఉంచుకుంటాను. బూజులు కూడా ఉండనివ్వనండి. బూజులు చూస్తాను. బై మిస్టేక్ ఎప్పుడన్నా గమనించకపోతే కూడా గమనించగానే వెంటనే అది తీసేసి మొత్తం బూజులన్నీ కూడా నీట్గా తీసేస్తాను. నాకు మేడ్ ఒకటి ఉంటే చాలండి, మొత్తం నేను చేసేసుకుంటాను. ఇంకా ఇలాంటి వాటిల్లో మా వారి హెల్ప్ అయితే పూరు జీరో ఉంటుంది. ఇలాంటి పనులన్నీ ఆయన నాకేమి హెల్ప్ చేయలేరు, చెయ్యరు కూడా, చేయించను కూడాను. పూజ కూడా నేను చేసినంత ఓపిక ఆయన చేయరు. పూజకి అన్నీ అక్కడంతా సదిరి క్లీన్ చేసుకోవడం, పూలు పెట్టుకోవడం, దీపాలు వెలిగించడం అన్నీ నేనే చేసుకుంటాను. ఆయన్ని మాత్రం చేయబట్టి అన్నీ నాతో పాటు చేయిస్తాను. అభిషేకాలు, పూజలు, అర్చనలు ఇవన్నీ కూడా నా పక్కన స్టూల్ వేసి పెట్టుకొని కూర్చోమని చెప్పి ఆయన చేత కూడా చేపిస్తూ ఉంటాను. నేను చేపిస్తే మనసు పెట్టి పూజలు అవి చేస్తారు. నేనైతే హడావిడిగా నేను చేసేస్తే అయిపోతుందిలే, ఆయన్ని పిలిచి కూర్చోపెట్టి చేయించాలి అని మాత్రం అనుకోనండి. ఆయన కూడా నాకు వచ్చిన పుణ్యం ఆయనకు కూడా రావాలి అనే ఉద్దేశంతోనే ఆయన్ని కూడా పిలిచి కూర్చోపెట్టి చేయిస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు అలాగా పడుకుంటాను. ఇంకా వీడియో చేసుకుంటూ ఉంటాను, ఎడిటింగ్ అది. ఆ ఎడిటింగ్లో నిద్ర వచ్చేస్తుంది. ఇంకా అది పక్కన పెట్టేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటాను. ఇంకా లేచాక మా వారు సున్నుండలు చెయ్యి అని అన్నారు. ఇంకా మినప గుండ్లుని అలాగా వేపుతాను. దోరగా వేపేసి నెయ్యి, బెల్లము, ఆవు నెయ్యి వేస్తాను. నెయ్యి బెల్లము వేసి, ఆర్గానిక్ బెల్లము అలా వేసేసి, ఇవి ఆర్గానిక్ మినువులు, ఇవి కూడాను పొట్టు తీసేసినవి. ఇలా వేపేసి వేసి లడ్డూలాగా చేసేస్తాను. ఇవి చేయడం అయితే నాకు చాలా ఈజీ. ఇంకా పాకంతో చేసే ఐటమ్స్ అయితే నేను చేయలేను. సున్నుండలు, డ్రై ఫ్రూట్ లడ్డు, నువ్వులుండలు మంత్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా చేస్తూనే ఉంటాను. హాట్ కోసము ఇలాగా అటుకులు, మామూలుగా ఆర్గానిక్ అటుకులు తీసుకొని వచ్చి వేపుతాను.
ఇంకా.
ఇవి ఆల్రెడీ ఒకసారి మా వారు తెమ్మంటే ఈ అటుకులు తెచ్చున్నారు. అటుకులు అని చెప్తే ఇంక ఇవి ఉన్నాయి కదా అని వేపేసి, పల్లీలు వేపేసి, కొంచెం వెల్లుల్లి కారం కొట్టేసి, దీనిలో చల్లేసి సాల్టు, కరివేపాకు ఇవన్నీ పక్కన వేపేసి అవన్నీ ఎత్తి దీనిలో పోసేస్తాను. అలా మిక్స్ చేసేసి ఇలా మిక్చర్ చేసేసి ఒక టిన్కి పోసి పెడతాను. పైన ఒక టిన్ ఉంటుంది, కింద ఒక టిన్ ఉంటుంది. పైన కూర్చున్నప్పుడు పైన తింటాము. ఇంట్లో మాసిన బట్టలు మాత్రం ఏ రోజు ఆ రోజు వాష్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి ఇంట్లో. మాసిన బట్టలు మాత్రం ఎప్పుడు మూలుగుతూ ఉండకూడదు. వారానికి ఒకసారి ఉతుకుతాను అనే మాట మాత్రం అసలే ఉండకూడదు. ఎర్లీ మార్నింగ్ లేసేసి బట్టలు కూడా వాష్ చేసుకోవచ్చు. ప్లాన్డ్గా చేసుకుంటే లేజినెస్ చూపించకుండా ఎప్పుడు ఇల్లు శుభ్రంగా ఉంటుంది, చాలా అందంగా నీట్గా ఉంటుంది. ఇంట్లో హస్బెండ్కి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మా వారికి ఫోన్స్ వస్తూనే ఉంటాయి, బెడ్రూమ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇంకా నేను అమ్మవారికి పూజ చేసిన లోటస్ ఫ్లవర్స్ అన్నీ నెక్స్ట్ డే మార్నింగ్ తీసేసి కొంచెం వడలిపోయినట్టు అయ్యాయి. కొన్ని అయితే దీనిలో వేసాను, కొన్ని అయితే పై పైనవన్నీ తీసి ఇక్కడ వేసాను. అడుగునున్న పూలైతే అసలు చాలా తాజాగా ఉన్నాయండి. ఇంకా సరే నాకు తీయడానికి మనసు రాలేదు. నెక్స్ట్ డే చేసిన పూజ కూడా చూపించేస్తాను. ఇలాగా అమ్మవారికి ఇలా నా గోల్డ్ హారం వాటర్లో కడిగి అమ్మవారికి అలంకరించాను. ఇవి మా చెట్లో పూసిన పువ్వులు, ఇవి మాల కట్టి వేశాను. తామర పూలు ఒక 5 పువ్వులు ఉంచి పెట్టాను ఫ్రిడ్జ్లో. అవి ఇవాళ మళ్ళీ మార్నింగ్ అమ్మవారి ఫోటోకి పెట్టాను. పైన ఉన్న పువ్వులన్నీ వడలిపోయాయి, కింద ఉన్న పువ్వు ఒక్కటి కూడా వడలిపోలేదు. ఒక్క పువ్వు కూడా రెక్క కూడా రాలేదండి, చాలా ఫ్రెష్గా అలాగే ఉన్నాయి. ఇంకా అమ్మవారికి పాలు, పండ్లు, తాంబూలం నైవేద్యంగా పెట్టేసి బెల్లం పెట్టి ఇంకా అమ్మవారికి హారతి ఇచ్చేసాను. చూశారు కదండి, మనము ఇలాగా ప్రతిదీ ప్లాన్డ్గా చేసుకుంటే అన్నీ హ్యాపీగా ఉంటాయి. ఇంట్లో ఎలాంటి గొడవలు కానీ, కలతలు కానీ, కన్నీళ్ళు కానీ అస్సలు ఉండనే ఉండవండి. ప్రశాంతంగా ఉంటుంది ఇల్లంతా. ఓకే అండి, Marvelous Mom's ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.